నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈ రోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఎనిమిది వేల ఏడు వందల అరవై ఆరు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఎనభై ఏడు వేల ఆరు వందల ఆరు రూపాయల వద్ద అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఎనిమిది వేల ముప్పై ఆరు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఎనభై వేల మూడు వందల అరవై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈ రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర తొంభై ఎనిమిది రూపాయల వద్ద అవుతూ ఉంటే పది గ్రాములు తొమ్మిది వందల ఎనభై రూపాయల వద్ద వంద గ్రాములు తొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర తొంభై ఎనిమిది వేల రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈ రోజు కువైట్ లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లో లో ఒక గ్రాము బంగారం ధర ఇరవై తొమ్మిది దినార్ల ఐదు వందల ఇరవై పిలుసు వద్ద సేల్ అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ఇరవై ఏడు దినార్ల డెబ్బై పిల్స్ వద్ద ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై ఐదు దినార్ల ఏడు వందల పిలుసు వద్ద పద్దెనిమిది క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఇరవై రెండు దినార్ల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్ లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము ఏడు వేల ఐదు వందల తొంభై మూడు రూపాయలు అవుతుంది పది గ్రాములు డె ఐదు వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలు అవుతుంది అలాగే ఈ రోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే నాలుగు వేల నాలుగు వందల ముప్పై రూపాయలకి అయితే ఉంది ఇవన్న ఈ రోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు మరిన్ని విశేషాలతో రేపటి గిడ్డలు కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్